నీ సమీపంలోనే ఉన్నాడని, ఆయనే ప్రతినిత్యము అనేకమైన విలువైన మాటల ద్వారా నీతో మాట్లాడుతున్నాడని నువ్వు గ్రహిస్తే గనక ఈ రాత్రికాల సమయంలో కూడా ఆయన దుఃఖపడుతూ ఉన్నాడు, ఆయన చింతాక్రాంతుడై ఉన్నాడంట. ఆయన ఎంతో బరువెక్కిన హృదయంతో తండ్రిని వేడుకుంటూ ఉన్నాడంట. అలాంటి సమయంలో కూడా తనతో ఉన్న శిష్యులు నశించిపోతారని, ఆ శిష్యులు ఈ భూమి మీద వెళ్ళిపోయిన తర్వాత అనాథులుగా ఆయన మిగిలి పెడతారని ఆ గొల్గొతా కొండ మీద ప్రార్థన గురించి తెలియజేస్తున్నాడు, మెలకువను గురించి తెలియజేస్తున్నాడు, ఒక భరోసాని ఇస్తున్నాడు. మిమ్మల్ని విడువను, ఎల్లప్పుడూ మీతో ఉండటానికి వేరొక ఆదరణకర్తను పంపిస్తున్నాడు. చదవబడిన సువార్త పాఠ్యభాగంలో 46వ వచనాన్ని ఒకసారి చదువుకుందాం.
మీరెప్పుడు నిద్రించుచున్నారు? నిద్రలో ప్రవేశించకుండునట్లు లేచి ప్రార్థన చేయుడని వారితో చెప్పెను.
ఏం చేస్తున్నారంటే వారు నిద్రిస్తున్నారు. నేటి క్రైస్తవ లోకంలో కూడా, క్రైస్తవ ప్రపంచము కూడా ప్రార్థించవలసిన సమయాన్ని నిద్రతో గడిపేస్తున్నారు. లేకపోతే విస్తారమైన పనులతో వ్యర్థం చేసుకుంటున్నారు. అనాలోచితమైన ఆలోచనలతో ఆ శ్రేష్టమైన సమయానికి దూరమైపోతున్నారు. ప్రార్థన అనగా దేవునితో మాట్లాడటం. దేవుని కుమారుడే ఆ ముందున్న శ్రమల గురించి దేవునితో మాట్లాడుతున్నాడు. రక్తము చెమటగా మారిపోయేంత వేదన పడుతూ చింతాక్రాంతుడుగా దుఃఖముతో ముందున్న శోధనను గుర్తించకుండా అలనాడు ఆయనతో ఉన్న శిష్యులు కూడా ఏం చేస్తున్నారు అంటే కనుక నిద్రిస్తూ ఉన్నారు. నిద్ర ఎంత శాపానికి కారణమో తెలుసు. మరి నిద్రించకూడదు అంటే ఆరోగ్యదాయకమైన నిద్ర మనిషికి 8 గంటలు అవసరమే. అది నీ ఆరోగ్యకరమైనది. నీ రోజులో 24 గంటల్లో 8 గంటలు తీసేస్తే మిగిలిన గంటలు ఎన్ని? లెక్కలో వీకా 16 గంటలు కదా. 16 గంటల్లో దేవునితో సహవాసం చేసే సమయం ఎంత? నీ ధనము, నీ ఘనము, నీ సమయము అన్నీ దేవునిదని పాడుతున్న నీవు 24 గంటల్లో 2 గంటల 40 నిమిషాలు దేవునికి ఇవ్వాలి కదా. అది ప్రార్థన చేస్తూనో, వాక్యం చదువుతూనో, లేదా దేవుని స్తుతిస్తూనో గడపాలి కదా. మరి అంత సమయాన్ని